Chelli akkaki డాన్స్ ఎలా నేర్పిస్తుందో చూడండి.
వాయిస్ ఇట్లా ఉంటుంది. కొట్టు నువ్వు. ఓకే ఓకే
వీడియో తీస్తున్నట్టు వాళ్ళకి తెలీదు.
సాంగ్ పెట్టు.
ఈ వీడియో చూసాక వాళ్ళు షాక్ అవుతారు అనుకుంటున్నా.
1, 2, 3.
అర్థం నాకు అర్థమైంది, చేద్దాం.
అర్థమైంది, సాంగ్ పెట్టు.
ఫస్ట్ ఇట్లా చేయాలి, తర్వాత ఇట్లా చేయాలి, తర్వాత ఇట్లా, తర్వాత ఇట్లా, తర్వాత ఇట్లా కదా, మళ్ళీ ఇట్లనా, ఇట్లనా?
ఇట్లా ఇట్లా ఇట్లా. తర్వాత దబడి తిన్న దబడి దిబడి అన్నప్పుడు ఇట్లా. తర్వాత తడిసిపోయేలా.
దానికన్నా ముందు కొంచెం నేర్పించినావా మళ్ళీ?
1, 2, 3, 4, 5, 6, 7, 8,
నిజంగా డాన్స్ మాస్టర్ నేర్పిస్తున్నట్టే నేర్పిస్తుంది.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22,
మేమే షాక్ అయిపోయినాం నిజంగా, అసలు ఎంత బాగా నేర్పిస్తుందో.
24 వరకు చెప్తుంది.
22, 23, 24, 25. Okay.
ఏ మనిషి
1, 2, 3, 4, 6, 5, 6, 7, 8.
5 1 2 3 4.
దబిడి దిబిడి వస్తుంది దాంట్లో. ఓకే, నేర్పిస్తా. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4.
ఇట్లనే ఇట్లా చెప్పినావు,
1, 2, 3, 4, 5, 6, 7, 8.
మళ్ళీ ఇట్లా.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ఓకే చేద్దాం అట్లా.
అర్థమైంది. చెయ్యి పెట్టు.
ఇప్పుడు ఇద్దరు ఒకసారి ఇద్దరు కలిసి చేయండి. తర్వాత
ఫస్ట్ ఇట్లా చేద్దాం.
ఫస్ట్ ఇద్దరికి ఒకటేలా వస్తుందా లేదా చూసుకోండి.
కాదు, ఇద్దరం గర్ల్స్, ఇద్దరం గర్ల్స్.
సేమ్ వస్తుందా లేదా చూడండి.
కొంచెం తీసాక తెలుసు వాళ్ళకి మేము వీడియో తీస్తున్నట్టు.
అదే మళ్ళీ మళ్ళీ చేద్దాం, మళ్ళీ చేద్దాం.
అక్క కన్ఫ్యూజ్ అవుతుంది.
ఏ వద్దు.
తిందామంటే వీళ్ళు డ్యాన్స్లు ఆడుతారు.
డిక్కీ కొట్టాలంట.
సో మాకు కూడా బాగా అనిపించింది, కంటిన్యూ చేసి
1, 2, 3, 4, 5, 6, 7, 8.
సూపర్ కదా.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ఇట్లా చెప్పినావు.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ఇట్లా చెయ్యి, ఇట్లా చేయాలా? సరే.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
Very good. వస్తుంది వస్తుంది వస్తుంది. నెక్స్ట్.
నెక్స్ట్ ఇది.
మా పెద్ద పాపకి స్పీడ్ ఎక్కువ, మా చిన్న పాపకి కోపం ఎక్కువ.
అయిపోయింది.
వీళ్ళిద్దరి మధ్యలో మేము. హాహాహా.
అమ్మ మీరు ఇద్దరు ఒకసారి చేయాలమ్మా, మ్యూజిక్ కాకుండా. 1 2 3 వరకు 30 వరకు నేర్చినావు కదా, 30 స్టెప్స్ 30 నెంబర్స్ చేయి, కరెక్ట్ వచ్చిందా లేదో చూసుకోండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4. ఏం చేస్తున్నాను?
నువ్వు మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు ఇట్లా ఇట్లా ఇట్లా
ఇట్లా ఇట్లా ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇది ఒకసారి ఇట్లా చేయాలా?
రెండు సార్లు చేయాలి.
ఒక సైడే అన్నాను. సరే మళ్ళీ.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6.
ఏమైనా పోతుంది దానికి. ఈ నుంచి చూపి మమ్మీ, అక్కకి ఎక్కడ నుంచి వస్తుందో అక్కడ నుంచి చూపి. డాడీ జాయిన్ అవుతాడు చూడు మీకు. ఎందుకు కావా చేయడానికి డాడీ.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
షా!
1, 2, 3, 4, 5, 6, 7, 8.
నేనేడ పెట్టినా?
1, 2, 3, 5, 6, 7, 8.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ.
Last and final.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
Yes,
1, 2, 3, 4, 5, 6, 7, 8.
got it.
Song పెట్టు.
Song పెట్టాలా మమ్మ? వచ్చేసింది ఇద్దరికి.
వచ్చేసింది సాంగ్ పెట్టు.
పెట్టు మరి సాంగ్
పెట్టింది కదా.
ఆడ పెడితే కోకోనట్ వస్తుంది.
మీరే వాడండి.
అమ్మ
చెల్ల వాడితే చెల్లకొచ్చిగా. దబిడి దిబిడి దబిడి దిబిడి.
నాకు ఫేవరెట్. హాఫ్ నుంచి చెయ్య అది వచ్చినప్పుడే
నీ స్టెప్స్ వచ్చినప్పుడు పో. మొత్తానికి సాధించేసిరు.
అక్క టాప్ అయ్యింది మమ్మీ. నేనేం కాదు. కొంచెం మమ్మీ, నేను ఒక్కదాన్ని చేస్తున్నా. నేను ఫాస్ట్ చేస్తున్నా. నేను మళ్ళీ.